Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. 40 వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా అందులోనే సీట్ వస్తుందా? కట్ ఆఫ్ ర్యాంక్స్ని బేస్ చేసుకుంటే పక్కాగా సీట్ వస్తుందా? మరియు చాలామంది వెబ్ ఆప్షన్స్ నేను చెక్ చేయగా అందులో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. బ్రాంచ్ మిస్టేక్స్, కాలేజ్ రీఆర్డర్, ఇలా చాలా మిస్టేక్స్ ఉన్నాయన్నమాట. వీటన్నిటి గురించి వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియో మీకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఎండ్ వరకు చూడండి, రైట్ డెసిషన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. మీరు ఇచ్చే లైక్స్ నాకు మోటివేషన్. మీ అందరూ కొట్టే లైక్స్ వల్ల నాకు తెలియని ఆనందంతో ఎక్కువ వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక 40 వెబ్ ఆప్షన్స్ పెడితే ఖచ్చితంగా అందులోనే మనకి సీట్ వస్తుంది కదా అని అడుగుతున్నారు. సో అది చాలా రాంగ్ అండి. మీరు ఎలా అనుకుంటున్నారంటే మనం 40 ఆప్షన్ చూస్ చేసాం కాబట్టి అందులోనే మనకి ఏదో ఒకటి అలాట్ చేయాలి అని అనుకుంటున్నారు. అది రాంగ్. ఎందుకంటే ఆ 40 వెబ్ ఆప్షన్స్లో మీకు సెట్ అయితేనే అలాట్ చేస్తారు. If in case మీకు సెట్ కాలేదనుకోండి, మీకు ఏ కాలేజీలో కూడా సీట్ అనేది రాదు. సో అందుకే చెప్తున్నాను, ఎన్నో వీడియోస్లో చెప్పాను, ఎన్నోసార్లు చెప్పాను, ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఓన్లీ 10, 20, 30, 40 ఇలా ఆగిపోవద్దు అని చెప్తున్నాను. సో సపోజ్ మీ విషయానికి వద్దాం. మీకు 40 కాలేజ్ కన్నా లేదా 40 వెబ్ ఆప్షన్స్ కన్నా మీకు ఎక్స్ట్రాగా మీకు ఇష్టం లేదు. ఓకే, ఇప్పుడు ఏమైంది? పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ 40 కాకపోతే ఏదో ఒక కాలేజ్ అలాట్ అవుతుంది కదా. మీకు ఏ కాలేజీలో సీట్ రాకపోవటం కన్నా ఏదో ఒక కాలేజీలో సీట్ రావటం బెస్ట్ కదా. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సపోజ్ మనకి 10 సీట్స్ ఉన్నాయి. సో ఆ 10 సీట్స్ ఒక 5 మెంబర్సే ఆ కాలేజీని చూస్ చేసుకున్నారు. ఇక 5 మెంబర్స్ ఎవరు చూస్ చేసుకోలేదు. అంటే ఆ కాలేజీలో 5 సీట్స్ అనేవి ఖాళీగా ఉంటాయి. మీకు ఏ కాలేజీలో సీట్ రాలేదు, పలానా కాలేజీలో 5 సీట్స్ ఖాళీగా ఉన్నాయి. అయితే మీరు ఆ కౌన్సిలింగ్ కానీ ఆ కాలేజ్ కానీ చూస్ చేసుకొని ఉంటే ఫస్ట్ ఫేజ్లో మీకు ఖచ్చితంగా ఆ కాలేజ్ వచ్చేది. లేదు, రాలేదు. నీకు తెలిసింది కదా పలానా కాలేజీలో 5 సీట్లు ఖాళీగా ఉన్నాయని. ఇప్పుడు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి నువ్వు ఆ కాలేజ్ వెబ్ ఆప్షన్ పెట్టాలనుకుంటున్నావు, నీకు ఆ కాలేజీలో కూడా సీట్ రాలేదు. అదేంటి నాకు రాలేదంటే నీలాగే చాలామంది ర్యాంక్ రాని వాళ్ళందరూ కూడా ఆ కాలేజీని చూస్ చేసుకున్నారు. అవి ఎవరైతే ఆ కాంపిటీషన్ ఉందో ఒక 10 మంది ఉన్నారనుకోండి, ఆ 10 మందిలో ఎవరికైతే మంచి ర్యాంక్ వచ్చిందో వాళ్ళకే అలాట్ చేస్తారు. సరే, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయింది. తీరా ఆ కాలేజీలో ఒక పర్సన్ బయటకు వచ్చాడు, అన్న నా ర్యాంకు 15,000, నాకు ఈ కాలేజీలో సీట్ వచ్చింది అని చెప్తారు. నీ ర్యాంక్ ఎంత? 5,000. అదేంటి 5,000 ర్యాంక్ నాకు రాలేదు, 10,000 ర్యాంక్ వాడికి ఎందుకు వచ్చింది? మీకు డౌట్ రావచ్చు. సో మీకు ఎగ్జామ్ అర్థమైంది అనుకుంటా. ఎవరు ఫస్ట్ చూస్ చేసుకుంటే వాళ్ళకి, అంటే ఎవరు చూస్ చేసుకున్న టైంలో అతను ఆ కాలేజీని చూస్ చేసుకున్నారు, నువ్వు ఆ కాలేజీని చూస్ చేసుకోలేదు. సో అతనికి ఆ సీట్ అనేది అలాట్ అయిపోయింది. సో వన్స్ ఆ సీటు వేరే వాళ్ళకి అలాట్ అవ్వాలి అంటే తను వద్దు, నాకు ఈ కాలేజ్ వద్దు అని చెప్పి రిపోర్ట్ చేయకపోయినా, లేదా రిపోర్ట్ చేసిన తర్వాత వేరే కాలేజీలో మళ్ళీ తనకి సీట్ అలాట్మెంట్ అయినా అప్పుడు ఆ సీటు ఖాళీ అవుతుంది తప్ప, నాకు ఆ సీట్ కన్నా నాకు ఇంకా మంచి ర్యాంక్ వచ్చింది నాకు ఇవ్వండి అని మీరు కాలేజీని అడిగినా ఎవరు, నన్ను అడిగినా ఎవరు, ఏపీ ఎంసెట్ వాళ్ళు అడిగినా ఎవరు, లేదా గవర్నమెంట్ని క్వశ్చన్ చేసినా సరే ఎవరు. సో అందుకే చెప్పేది ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లోనే ఎక్కువ ఆప్షన్ చూస్ చేసుకోవాలి. మీరు అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే, నేను గత 6 to 9 years నుంచి చూస్తున్నా, అంటే 6 years YouTube career and YouTube కాకముందు ఇంకొక 3 ఇయర్స్ చూశాను. సో మొత్తం 9 ఇయర్స్ చూసింది ఏంటంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో 3, 5, 15, 20 పెట్టుకుంటారు. ఇకపోతే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వెళ్ళిన తర్వాత ఇక చూడు ఒక చాంతాడేస్తాడు, ఓకేనా, 150, 250, 350 పెట్టుకుంటారు. అది తప్పు. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఎక్కువ ఆప్షన్ చూస్ చేసుకోవాలి. ఎక్కువ చూస్ చేసుకొని సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి మీకు ఏదో కాలేజ్ అలాట్ అయి ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఫేజ్లో అప్పుడు ఓన్లీ లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టుకోవాలి. అదే మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ రాకపోతే అప్పుడు ఖచ్చితంగా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో చాలా కాలేజ్ పెట్టుకోవాలి. కానీ నా సజెషన్ ఏంటి, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఏదో ఒక కాలేజ్ సెలెక్ట్ చేసుకుందాం. ఒక సీట్ ఉందమ్మా నీకు, సీట్ ఉన్నప్పుడు బెటర్ సీట్ కోసం ట్రై చేయొచ్చు, అవునా కదా? సో అందుకే నేను ఎక్కువ మంది రిక్వెస్ట్ చేస్తుంది, ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి, ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి అంటే అదేదో మీ ఆస్తి ఏదో నాకు రాసిస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నా, నేనేం చేయలేను. మీ ఆస్తి మీ దగ్గరే ఉంటుంది. మీరు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం వల్ల మీరు ఎవరికి డబ్బులు కట్టాల్సిన అవసరం కూడా లేదు. ఈరోజు నేను దాదాపు చాలామంది చెక్ చేశాను. So 6 members to 10 members recheck web option service ద్వారా మమ్మల్ని అప్రోచ్ అయ్యారు, వాళ్ళకి చెక్ చేశాను. అండ్ అదేవిధంగా మా దగ్గర మెంటర్షిప్ తీసుకుంటారు కదా, వాళ్ళవి చెక్ చేశాము. చెక్ చేస్తే నేను ఈవెన్ మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి కూడా నేను 150, 100, 170, 200 వెబ్ ఆప్షన్స్ ఇస్తే వాళ్ళు 30, 20, 40 అవి పెట్టుకున్నారు. వాటి ఎలా వస్తుంది? నేను మీకు లాస్ట్ వీడియో చెప్పాను, మనకి యూనివర్సిటీసే జేఎన్టీయూ కాకినాడ, జేఎన్టీయూ అనంతపూర్, అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వియు, ఇవే 4 ఉన్నాయి. ఓకే, 4 8 ఆప్షన్లు అక్కడే వస్తున్నాయి. అండ్ విట్టు ఎస్ఆర్ఎం అన్ని బ్రాంచ్లు పెట్టుకున్నా కానీ ఒక 10 వస్తాయి, ఒక 15 మీకు నియర్ బై 4 కాలేజెస్లో వచ్చేస్తాయి. మీ ర్యాంక్ ఎంత, మీకు ఆ కాలేజీలో సీట్ వచ్చుద్దా రాదా, ఆ 10 కాలేజీలు ఎన్ని సీట్స్ ఉన్నాయి, వీటన్ని కొంచెం డిస్కస్ చేద్దాం. సో అలా రాదు. సో మీరు ఎక్కువ వెబ్ ఆప్షన్ చూస్ చేసుకోండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఓన్లీ 10, 15 కాదు, 20 కాదు, 30 కాదు, 40 కాదు, మీ ర్యాంక్ తగ్గట్టు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. మీరు అంటిల్ అన్లెస్ రిజర్వేషన్లో ఉంటే తక్కువ వెబ్ ఆప్షన్ పెట్టుకోండి తప్ప, రిజర్వేషన్ లేనప్పుడు ఖచ్చితంగా ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఈవెన్ రిజర్వేషన్స్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే తప్పేంటి? ఎందుకు లిమిట్ అవుతున్నారు? ఆల్రెడీ తెలంగాణ ఎంసెట్ పరంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి మార్క్ ఉంది, మీకు మార్క్ లేదు. ఓకేనా? ఎక్కువ వెబ్ ఆప్షన్స్ని చూస్ చేసుకోండి. కట్ ఆఫ్ ర్యాంక్స్ని బేస్ చేసుకుంటే ఖచ్చితంగా సీట్ రాదా అని అడుగుతున్నారు. కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి రెఫరెన్స్ మాత్రమే. సో మీరు ఆ కట్ ఆఫ్ ర్యాంక్స్ని చూస్ చేసుకొని అక్కడ ప్రీవియస్ ఇయర్ 10,000తో కట్ అయింది, నాకు ఈ ఇయర్ ఖచ్చితంగా 9,000 నాకు వచ్చేస్తుందని చెప్పి ఆ కాలేజ్ పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. మీలాగే అందరూ అదే కట్ ఆఫ్ ర్యాంక్స్ చెక్ చేసుకుంటారు కదా, ఒక పాయింట్. సో అందరికీ తెలిసిన కట్ ఆఫ్ ర్యాంక్సే కావి, సో వాటిని బేస్ చేసుకుంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. అండ్ ఇంకొకటి సెకండ్ ఆప్షన్, లాస్ట్ ఇయర్ పొరపాటున సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లోనో థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లోనో ఒకటో రెండో పదో సీట్లు లాస్ట్ ర్యాంక్ వరకు వచ్చి ఉండొచ్చుగా.
లాస్ట్ ఇయర్ వచ్చిందని ఈ ఇయర్ రావాలని రూల్ ఏంటి? కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి గవర్నమెంట్ కానీ కాలేజ్ కానీ లేదా నాలాంటి యూట్యూబర్స్ కానీ ఇచ్చే ర్యాంక్స్ కాదు. అవి మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సపోజ్ ఈ ఇయర్ 10,000తో క్లోజ్ అయింది అనుకోండి స్టూడెంట్ చూస్ చేసుకోవటం, నెక్స్ట్ ఇయర్కి మీకు అది 10,000 చూపిస్తుంది. ఈ year top college even VIT SRM కూడా ఎవరు చూస్ చేసుకోక, లైక్ మనకి ప్రీవియస్గా ఎస్ఆర్ఎం ఏపీ ఎంసెట్ కోడ్ అనేది లేదు, రీసెంట్గా యాడ్ చేశారు. అలా ఎవరూ చూస్ చేసుకోకపోతే అది మనకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ 15,000కి 20,000కి వెళ్ళింది అనుకోండి, నాకు రావాలి అంటే రాదు. ఓకేనా? మీరు కావాలని గమనించండి, మీరు కట్ ఆఫ్ ర్యాంక్ చెక్ చేస్తున్నారు కదా, విట్టు పరంగా 50 to 60% cut off ranks అనేవి తగ్గుతాయి ఈ అకాడమిక్ ఇయర్. అదే కాదు, అండ్ మనకి యూనివర్సిటీస్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఆదిత్య యూనివర్సిటీ ఉంది, అప్పుడు అందరికీ తెలియదు, ఎంసెట్ కోడ్ తెలియదు. అప్పుడు ఎంసెట్ కోడ్ చేంజ్ అయింది, కన్ఫ్యూజ్ అయ్యారు, అందుకు కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి పెరిగాయి, ఈ ఇయర్ తగ్గిపోతాయి. అండ్ అదేవిధంగా వివిఐటి ఈ ఇయర్ యూనివర్సిటీ అయింది, 50% సీట్స్ ఏమో ఎస్యూ రీజన్కి ఇవ్వాలి, 50% ఏమో ఏయూ రీజన్కి ఇవ్వాలి, అక్కడ కూడా మళ్ళీ ఇబ్బంది. ఓకే, మళ్ళీ సీట్స్ I mean increase అయినా సరే సీట్స్ డివైడ్ అయిపోతాయి. ఓకే, అండ్ ఎస్ఆర్ఎం పరంగా సీట్స్ తగ్గాయి తెలుసా మీకు? విట్టు పరంగా ఎన్ని సీట్స్ ఉంటాయి? విట్టు పరంగా కేవలం మనకి 1000 సీట్స్ ఉంటాయి, 1000 ప్లస్ ఉంటాయి అంతే. ఎస్ఆర్ఎంలో 500 ఉంటాయి. అంటే 1500 సీట్లలో మీకు ఎంతమందికి వస్తున్నట్టు సీటు? 1500 మందికి ఇస్తారు, ఎక్కువ మందికి ఎవరు. అండ్ అందులో కూడా సిఎస్సి స్పెషలైజేషన్ పరంగా చూసుకుంటే హార్డ్లీ 1200 1100 మాత్రమే ఉంటాయి. ఈ 1100 మెంబర్స్కి వాళ్ళు ఇవ్వగలరు, కానీ మీరు అందరూ వచ్చి మాకు కావాలి మాకు కావాలంటే ఎవరు. ఓకేనా? అండ్ మీరు అనుకుంటున్నారు 5 కాలేజీలు పెట్టాం 10 కాలేజీలు పెట్టాం అంటున్నారు, అక్కడికి వద్దాం. 10 కాలేజీలు మీరు చూస్ చేస్తున్నారు కదా, ఆ 10 కాలేజీలో ఎన్ని సీట్స్ ఉంటాయి? ఈచ్ కాలేజ్ మనం అనుకుందాం ఎక్కువే ఉంది అనుకున్నాం, ఎస్ఆర్ఎంఏపీకే 500 ఉన్నాయి. ఓకే, మీరు అనుకున్నట్టే 1000 వేసుకుందాం. 10 కాలేజీల్లో 10,000 సీట్లు మాత్రమే ఉంటాయి. ఆ 10,000లో 6,000 నుంచి 7,000 మాత్రమే సిఎస్సి స్పెషలైజేషన్స్ ఉంటాయి. అండ్ మీకు కావాల్సిన సిఎస్సి సిఎస్ఎం ఈ రెండు బ్రాంచ్లు అడుగుతున్నారు కదా, ఆ 6,000లో మళ్ళీ ఉండేది 3,000 4,000. మీ ర్యాంక్ ఎంత? 20,000, 25,000, 30,000 మీకు వస్తుంది ఆ కాలేజీలో? మీకు రిజర్వేషన్ ఉంది, నేను కాదంటలేదు, వచ్చింది ఆ కాలేజీలో? నేనేమంటానంటే అలా పెట్టుకోవద్దు, రాంగ్ అని చెప్పను. వాటితో పాటు ఇంకా వెబ్ ఆప్షన్స్ యాడ్ చేసుకోండి. ఎందుకు లిమిట్ అవుతున్నారు? ఇక్కడ కూడా మళ్ళీ అదే పాయింట్, ఎటు వెళ్ళి ఎటు వచ్చినా సరే వెబ్ ఆప్షన్స్ కాడికే వస్తున్నాయి, ఎందుకంటే అంత రాంగ్గా ఉంటున్నాయి అన్నమాట. లిమిటెడ్గా అసలు సింగిల్ పేపర్ ప్రింట్ వస్తుంది ఇది వెబ్ ఆప్షన్స్ నుంచి, సింగిల్ పేపర్. ఎందుకంటే పెట్టుకోవడం కష్టం అనుకుంటున్నారు, లేదంటే నెట్ షాప్ వాళ్ళు ఏమన్నా మీకు చెప్తున్నారా మీకు వచ్చేస్తాని, మురిసిపోవద్దు. నెట్ షాప్ వాడు అతను మీకు వచ్చింది బాబు కొన్ని చాలు, 10 చాలు, 15 చాలు అంటే మురిసిపోవద్దు, తనకు పెట్టడానికి కష్టం అని చెప్పి మేము అనుకుంటున్నారు. అలా ఎందుకు పెట్టుకున్నారు? నేను ఎస్టర్డే ఒక శాంపిల్ కోసం నేను అటెంప్ట్ చేశాను ఒకటి వెబ్ ఆప్షన్ పెడతా, 35,000 ర్యాంక్ వచ్చింది. నాకు 1.5 అవర్ పట్టింది వెబ్ ఆప్షన్ నేను యాడ్ చేయడానికి. అంటే అంత రీఆర్డర్ కానీ యాడ్ చేసుకోవడం కానీ అన్నీ దాదాపు మనం 35,000 ర్యాంక్ వచ్చినా సరే మేము 180 వెబ్ ఆప్షన్స్ పెట్టాం.
ఓకే, మరి అసలు 50,000 వచ్చిన వాళ్ళు కూడా 30-40 పెట్టుకుంటున్నారు. If in case only స్పెసిఫిక్గా మీ ఇంటి పక్కనే పెట్టుకున్నారు అనుకోండి, ఓకే, మీ డిస్టిక్లోనే ఉండేదే 30 కాలేజీలు 40 కాలేజీలు కాబట్టి మీ డిస్టిక్ పరంగా పెట్టుకుంటే ఓకే. కానీ ఓవరాల్ స్టేట్ వైజ్గా వెళ్ళేటప్పుడు కొంచెం ఆచితూచి కౌన్సిలింగ్ పెట్టుకోండి. అండ్ కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేది రెఫరెన్స్ మాత్రమే, వాటిని బేస్ చేసుకొని నాకు రావాలంటే రాదు. ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ని అడగండి, జోసా కౌన్సిలింగ్ పరంగా అదే కట్ ఆఫ్ ర్యాంక్స్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. లాస్ట్ ఇయర్ కట్ అయిందని ఇయర్ కట్ అవ్వాలని రూల్ లేదు. లాస్ట్ ఇయర్ సర్కమ్స్టెన్స్ వేరు, ఈ ఇయర్ వేరు. మీకు తెలుసో తెలీదో లాస్ట్ ఇయర్ ఏ విద్యార్థి ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ పరంగా చూడలేదు. ఈ ఇయర్ ప్రతి ఒక్కరి చూపు ఏపీ ఎంసెట్ పరంగానే ఉన్నాయి. ఎందుకు? ఆంధ్రప్రదేశ్లో కంపెనీస్ వస్తున్నాయి, ఎక్కువ కంపెనీస్ ఉంటాయి, జాబ్స్ వస్తాయి అనే కాన్సెప్ట్లో ఒకటి, ఓకేనా. అండ్ అదేవిధంగా తెలంగాణలో డొనేషన్స్ ఎక్కువ, అండ్ తెలంగాణలో ఏపీ వాళ్ళని ఎలో చేయలేదు, వాళ్ళంతా మళ్ళీ ఏపీకి వచ్చేసారు. తీరా ఏపీకి వస్తే ఏపీలో కూడా నాన్ లోకల్ అని చెప్పి ఇక్కడ ఎలిజిబుల్ లేరు, అది వేరే విషయం. సో అంటే అంత ఫ్లోటింగ్ ఎటువంటి ఉంది. అండ్ ఇంకొకటి, చాలామంది ఇంతకుముందు ఏంటంటే వేరే స్టేట్స్కి వెళ్ళిపోయారు, ఈ ఇయర్ తక్కువ మంది వేరే స్టేట్స్కి వెళ్ళిపోయారు, ఓకేనా. అండ్ అదేవిధంగా ఈవెన్ వెళ్ళిపోయినా సరే వాళ్ళంతా మళ్ళీ ఎంసెట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎంసెట్ అనేది ఈ ఇయర్ ముందు రావడం వల్ల మీకు ఒక minus. Last year before last year ఏంటంటే అన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ లేదా అన్ని యూనివర్సిటీస్లో, బయట స్టేట్స్ యూనివర్సిటీస్లో స్టార్ట్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఎంసెట్ పెట్టేవాళ్ళు, వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు, వెబ్ ఆప్షన్ పెట్టుకునేవాళ్ళు కాదు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేవాళ్ళు కాదు. సో ఈ ఇయర్ ఏమైంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి అంత ఆన్లైన్ అవటం ప్లస్ ఇంకా ఎక్కడ కాలేజ్ స్టార్ట్ అవ్వకపోవడం అందరూ చూస్ చేసుకుంటున్నారు. సో ఎక్కువ వెబ్ ఆప్షన్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి బ్రాంచ్ ఆర్డర్స్ అనేవి చాలా రాంగ్ పెట్టుకుంటున్నారు. సపోజ్ ఒక 5 ఆప్షన్ తీసుకుందాం, ABCDE అనే ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి, ఓకేనా. మీరేం చేస్తున్నారు, వరుసగా 5 కాలేజీలో సిఎస్సి పెట్టేస్తున్నారు, నెక్స్ట్ 5 కాలేజీలో ఈసీ పెట్టేస్తున్నారు, నెక్స్ట్ 5 కాలేజీలో స్పెషలైజేషన్ పెట్టేస్తున్నారు. ఓకే, బాగుంది, 5 కాలేజీలు కాబట్టి ఓకే. కానీ 30 కాలేజీలు సెలెక్ట్ చేసినప్పుడు ఫస్ట్ 30 కాలేజెస్ లేదా ఫస్ట్ 20 కాలేజెస్ సిఎస్సి పెట్టేస్తున్నారు, ఆ తర్వాత సిఎస్ఎం పెడుతున్నారు, ఆ తర్వాత ఈసీ పెడుతున్నారు. అలా కాదు, ఫస్ట్ 2 to 3 college చూస్ చేసుకోండి, ఆ 2 to 3 కాలేజెస్లో సిఎస్సి, నెక్స్ట్ అదే కాలేజెస్లో సిఎస్సి స్పెషలైజేషన్స్, ఆ నెక్స్ట్ అవే కాలేజెస్లో ఈసీ, ఇలా రండి. ఎందుకంటే 50th college అంటే 50వ కాలేజీలో మీరు సిఎస్సి చదవటం కన్నా సెకండ్, థర్డ్, ఫోర్త్ లేదా 15th కాలేజీలో ఈసీఈ కానీ స్పెషలైజేషన్ చదవటం కానీ చాలా బెస్ట్. సో దీని పరంగా కొంచెం బ్రాంచ్ ఆర్డర్ని చూసుకోండి. అండ్ అదేవిధంగా కొంతమందికి ECE first interest, next CSC, ఇక మొత్తం ఈసీ పెట్టేసుకుంటున్నారు, చివరిలో సిఎస్సి పెట్టుకుంటున్నారు. ఆటోమేటిక్గా ఏదో కాలేజ్ మీకు ఈసీ వచ్చేస్తుంది, ఓకేనా, ఫస్ట్ 50 ఆప్షన్ పెట్టేసుకుంటే. సో అలా కాకుండా అది కూడా ప్లాన్ చేసుకోండి, టాప్ కాలేజెస్లోనే ఈసీఈ, త్రిబుల్ ఈ చూస్ చేసుకోండి. నన్ను అడిగితే ఒక 100 కాలేజీలు ఉంటే 100లో 70 కాలేజీలు, 60 కాలేజీలు లేదా 50 కాలేజీలు మాత్రమే ఈసీఈ బెస్ట్. ఇకపోతే 30 కాలేజెస్లో మాత్రమే త్రిబుల్ ఈ బెస్ట్. ఎందుకంటే చిన్న కాలేజెస్లో త్రిబుల్ ఈ అండ్ అదేవిధంగా ఈసీఈ పెద్దగా ల్యాబ్స్ ఉండవు, పెద్ద ఫ్యాకల్టీ ఉండవు, అక్కడ ఓన్లీ సిఎస్సి పరంగా ఉంటారు. అండ్ ఇంకొక మిస్టేక్ చెప్పనా, ఫస్ట్ టాప్ కాలేజ్ అన్నీ ఏమో సిఎస్సి పెడుతున్నారు, స్పెషలైజేషన్ పెడుతున్నారు, చిన్న కాలేజెస్లో ఈసీఈ త్రిబుల్ ఈ పెడుతున్నారు, అది కూడా రాంగ్. సో చిన్న కాలేజెస్కి వచ్చేటప్పుడు మీరు సిఎస్సి, సిఎస్సి స్పెషలైజేషన్ పెట్టుకోండి, టాప్ కాలేజెస్లో మాత్రమే త్రిబుల్ ఈ, ఈసీ పెట్టుకోండి.
ఓకేనా? వాటి పరంగా ల్యాబ్స్ కానీ ఫ్యాకల్టీ కానీ డిఫరెంట్ ఉంటారు. అండ్ ఈరోజు నేను రీచెక్ రీఆర్డర్ వెబ్ ఆప్షన్స్ పరంగా పర్సనల్గా చెక్ చేసి వాళ్ళకి గైడెన్స్ ఇచ్చాను అనమాట. సో వాళ్ళందరూ 6 మెంబర్స్ మిస్టేక్స్ పెట్టారు. ఎలా పెట్టారు అంటే వాళ్ళకి వద్దనుకున్న కాలేజెస్ అంటే మనకి ఆంధ్ర యూనివర్సిటీలో NAB అని ఒక కోర్స్ ఉంటుంది, నేవల్ ఆర్కిటెక్చర్ సంథింగ్ కోర్స్. ఆ కోర్స్ యాడ్ అయిపోయింది, థర్డ్ ప్లేస్ యాడ్ అయిపోయింది. సో అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఎవరు ఆ బ్రాంచ్ చూస్ చేసుకోరు. అండ్ కొంతమందికి AGR add అయ్యి ఉన్నాయి, అగ్రికల్చర్ యాడ్ అయ్యి ఉంది కోర్స్, వాళ్ళకి అవసరం వాళ్ళు తెలియదు కానీ వాళ్ళు యాడ్ చేసుకున్నారు. ఇంకొంతమంది CAI add చేస్తూ మధ్య మధ్యలో CIV add చేసుకున్నారు, అంటే సివిల్ ఇంజనీరింగ్ యాడ్ అయిపోయింది, ఆటోమేటిక్ సీల్ వచ్చేస్తుంది. సో ఆ రీఆర్డర్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోండి. అక్కడ మీరు కాలేజ్ యాడ్ చేసినప్పుడు మీరు కానీ నెట్ షాప్ అతను కానీ ఒకసారి ప్రింట్అవుట్ తీసుకొని చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని దాన్ని బట్టి మీరు ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఇంకోటి, చాలామంది మేము ఫ్రీ చేసామనుకుంటే don't worry, free చేసిన వాళ్ళు కూడా 18 తర్వాత 19th మీరు చేంజ్ చేసుకోవచ్చు, చేంజ్ చేసుకోండి. అండ్ చాలామంది కాలేజెస్కి లాగిన్స్ ఇచ్చేసారు. కాలేజెస్కి లాగిన్స్ ఇవ్వడం చాలా రాంగ్. మనం ఇంకా ఎక్కడ ఉన్నాం, ఏ సొసైటీలో మనం ఉన్నాం? ఇంకా మనం కాలేజీ లాగిన్స్ ఇవ్వడం ఏంటి మీకు తెలీదా? మీరు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ మీ అబ్బాయి మంచిగా రాయలేదా? కష్టపడి తను ఓన్గా ఎగ్జామ్ రాశాడు, కష్టపడి తను ఓన్గా మనకి ఎంసెట్ రాసుకున్నాడు, మంచి ర్యాంక్ వచ్చింది, ఎందుకు కాలేజీకి ఇవ్వటం లాగిన్? మీరు కాలేజీ వాళ్ళు ఫోన్ చేస్తే అడగండి, సార్ మీ కోడ్ ఏంటి, మీ బ్రాంచ్ ఏమొస్తాయి చెప్పండి, ఖచ్చితంగా సార్ మీ పెట్టుకుంటాం. లేదా ఆ కాలేజీ మీద మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఫస్ట్ ఆప్షన్స్ పెట్టుకోండి, లేదా వాళ్ళ లాస్ట్ ఆప్షన్స్ పెట్టుకోండి. టాప్ కాలేజ్ మీరు ఎందుకు చూస్ చేసుకోకూడదు, ఎందుకు వాళ్ళకి ఇచ్చేస్తారు? ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు వాళ్ళంతటా వాళ్ళు ఫోన్ చేసి మిమ్మల్ని అడిగారు అంటే మీకు ఏదో మురిసిపోతున్నారు, మా అబ్బాయి తోపు తురుము అందుకే నాకు వాళ్ళు కాల్ చేశారని. ఖచ్చితంగా మీకు అబ్బాయికి ఆ కాలేజ్ సీట్ వచ్చింది కాబట్టి కాల్ చేశారు. దానికన్నా ఇంకా మంచి కాలేజ్ మీ అబ్బాయికి వస్తాయి కదా, మంచి కాలేజీ ట్రై చేయాలి కదా, బెటర్ కాలేజ్ ట్రై చేయాలి కదా, మురిసిపోవద్దు, ఓకేనా? మురిసిపోయి ఉబ్బిపోయి వాళ్ళకి లాగిన్స్ ఇచ్చేస్తే ఇబ్బంది పడిపోతారు. అండ్ అదొక్కటే కాదు, చాలామంది సర్టిఫికేట్స్ కూడా ఇచ్చేసారంట. కాలేజీలు కాల్ చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది మీకు రండి అంటే పలానా కాలేజ్ అని చెప్పంగానే ఆ కాలేజీకి వెళ్ళిపోయి సర్టిఫికేట్స్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. నిజం, ట్రూ. సర్టిఫికేట్స్ హ్యాండ్ ఓవర్ చేసి ఇప్పుడు నాకు కాల్ చేసి నా సర్టిఫికేట్ వాళ్ళ దగ్గర ఉండిపోయాయి, మళ్ళీ నాకు వాళ్ళు ఇవ్వట్లేదండి. వాళ్ళు ఎంసెట్ వాళ్ళు కాదురా నాయన, ఎంసెట్ వాళ్ళు సర్టిఫికేట్స్ తీసుకోరు, అంత ఆన్లైనే, ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవట్లేదు. అంటిల్ అన్లెస్ మీకు ఏదన్నా ఇష్యూ వస్తే తప్ప, ఓకేనా? మీకు ఇష్యూ వస్తేనే అప్పుడే మిమ్మల్ని రీఅప్లోడ్ చేయమంటారు, లేదా హెల్ప్ లైన్ సెంటర్ రమ్మంటారు తప్ప. అదిగో మీకు కమ్యూనికేషన్ త్రూ ఫోన్ మనకి ఆన్లైన్లో మనకు చూపిస్తారు అంతే తప్ప కాల్ చేసి రమ్మని చెప్పరు. వాళ్ళంతా కాలేజెస్ అన్నమాట. కాలేజెస్ అడ్మిషన్స్ కోసం పాకులాడుతూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. సో మీకు పాపం తెలియక అనవసరంగా మోసపోతున్నారు. దయచేసి మీరు if in case me logins కానీ కాలేజెస్కి ఇచ్చి ఉంటే మీ ఓటీపీ మళ్ళీ మీరు 19th login అయ్యి చెక్ చేసుకోండి మీ ఓటీపీ ద్వారా, ఓకేనా? వాళ్ళు ఖచ్చితంగా మీరు కాలేజీ వాళ్ళు ఫ్రీ చేస్తుంటారు. మీరు కాలేజీకి ఇచ్చిన వాళ్ళు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకు ఫ్రీ చేయాలంటే ఫ్రీజ్ చేయకపోతే మళ్ళీ ఇంకో కాలేజీలో చేసి ఇస్తారని. నేను గత 6 సంవత్సరాలుగా వీడియోస్ చేస్తుంది దీనికోసం. కాలేజీలకి లాగిన్స్ ఇవ్వద్దు బాబు అంటే ఈ సంవత్సరం లాగిన్స్ ఎక్కువైపోయాయి ఇవ్వటం. లాస్ట్ ఇయర్ కొంచెం తక్కువైంది కానీ ఈ ఇయర్ అందరు లాగిన్స్ ఎక్కువైపోయింది. ఎందుకంటే అందరూ మెంటర్షిప్ అని, అవన్నీ ఇవన్నీ ఛార్జ్ చేస్తున్నాం, ఇవన్నీ ఇంక్లూడింగ్ మేము కూడా ఛార్జ్ చేస్తున్నాం అనుకోండి. అందరూ అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారు, వీళ్ళైతే మనకి ఫ్రీగానే వెబ్ ఆప్షన్స్ పెట్టేస్తున్నారు. ఆ నెట్ షాప్ వాడికి 500 ఎందుకు అని చెప్పి ఇలా ఇచ్చేస్తున్నారు. వాళ్ళకి ఇస్తే ఓన్లీ వాళ్ళ కాలేజ్ వెబ్ ఆప్షన్సే పెడతారు, మీకు వాళ్ళ కాలేజీలో సీట్ వస్తుంది. ఓకేనా? అండ్ లాగిన్స్ ఇచ్చిన వాళ్ళు చేంజ్ చేసుకోండి, సర్టిఫికేట్స్ ఇచ్చిన వాళ్ళు నేనేం చేయలేను, మరి ఏం చేస్తారో వాళ్ళు మీకు అండర్స్టాండింగ్ బట్టి అడగండి, ఇస్తారో లేదో చూసుకోండి. అండ్ నెక్స్ట్ చేస్తున్న ఇంకో మిస్టేక్ ఏంటంటే, మీకు ఈసీఈ కావాలి. ఈసీఈ కావాలనుకున్నప్పుడు ఓన్లీ ఈసీని చూస్ చేసుకుంటారు. ఈసీతో పాటు ఈసీ స్పెషలైజేషన్స్ ఉన్నాయి, VLSI design ఉంది, ఎంబెడెడ్ సిస్టమ్స్ ఉన్నాయి, అండ్ ఇవన్నీ చూస్ చేసుకోరు. ఈసీతో పాటు వాటిని కూడా చూస్ చేసుకోండి. అసలు ఏం బ్రాంచెస్ ఉన్నాయి ఏంటి ఒకసారి లిస్ట్ అవుట్ చేసుకోండి అమ్మా. ఇక ఇప్పుడు ఏం లిస్ట్ అవుట్ చేస్తారు కానీ ఆ ECES అని ఉంటుంది అండ్ ECV అని ఉంటాయి, ఆ రెండు బ్రాంచెస్. ECV అంటే electronics and communication engineering with VLSI design, ECES అంటే electronics and communication engineering with embedded systems. ఈ టూ బ్రాంచెస్ కూడా యాడ్ చేసుకోండి. ఇవి విట్ ఏపీలో కూడా ఉన్నాయి. ఓకే, ఆ బ్రాంచెస్ కూడా యాడ్ చేసుకోండి. ఆ కోర్స్ పరంగా ఉంటే చూస్ చేసుకోండి. మీరు ఏం చేయొద్దు, కంట్రోల్ F click చేయండి. క్లిక్ చేయగానే ECES అని కొట్టండి. ఈ ఏ ఏ కాలేజ్లోనే మొత్తం మీకు చూపిస్తాయి. దాన్ని బట్టి ఆ కాలేజీని సెలెక్ట్ చేసుకోండి, వాటిని రీఆర్డర్ చేసుకోండి. ఇక లాస్ట్ పాయింట్ ఏంటంటే నాన్ లోకల్ వాళ్ళ పరిస్థితి ఏంటి. సో నాన్ లోకల్ వాళ్ళు మీరు కూడా 5-10 ఆప్షన్స్ పెడితే నేనేం చేయలేను. సో మీరు ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నాన్ లోకల్ ఎవరైనా సరే ఎంత ర్యాంక్ అయినా సరే ఈజీగా 50 to 60 college choose చేసుకోవాలి. 50 నుంచి 60 ఒక ఆర్డర్ వైజ్ చూస్ చేసుకోండి, మీకు వచ్చే అవకాశం ఉంటాయి. సింపుల్గా మీకు ఇందాక ఎగ్జాంపుల్ చెప్పినట్టు ఒక 100 సీట్లు ఉన్నాయనుకోండి, అందులో 15 సీట్లు మాత్రమే నాన్ లోకల్ కింద ఉంటాయి. సో మీకు ఎలాగో ఫీ రింబర్స్మెంట్ రాదు కాబట్టి self finance, self supporting, university, private university, private engineering college అన్నీ చూస్ చేసుకోండి. ఎలాగో ఫీజు కట్టాలి, ఎందుకు 20,000 30,000 కోసం ఆలోచించి చిన్న చిన్న కాలేజ్ జాయిన్ అవ్వద్దు. సో ఒక 20-30 వేలు ఎక్కువైనా పర్లేదు, టాప్ కాలేజ్ని చూస్ చేసుకోండి. ఇవి పాయింట్స్ అనమాట. ఇవి కాకుండా ఇంకేమైనా పాయింట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటిని నేను ఆన్సర్ చేస్తాను. అండ్ మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, అక్కడ మీకు అప్డేట్స్ వస్తాయి. కొన్ని కొన్ని వాయిస్ మెసేజ్లు పంపిస్తూ ఉంటాను, డిలీట్ చేస్తూ ఉంటాను అనమాట. కొన్ని కొన్ని లైవ్గా నేను చెప్పలేను, కొన్ని కొన్ని కాలేజ్. అండ్ రేపు ఏదో ఒక టైంలో మనకి ఒక వాయిస్ మెసేజ్ పెడతాను, వాట్సాప్ ఛానల్ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఏ కాలేజ్ జాయిన్ అవ్వద్దో ఒక లిస్ట్ ఇస్తాను, జస్ట్ టపా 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 చెప్తాను అనమాట పేర్లు. అది కూడా హింట్ ఇస్తాను, స్పెసిఫిక్గా మెన్షన్ చేయను అనమాట, హింట్సే ఇస్తాను మేము. ఆ హింట్స్ని బట్టి మీరు అర్థం చేసుకొని ఆ కాలేజ్ అని మీరు చూస్ చేసుకుంటే వాటిని రీఆర్డర్ చేసుకోండి, ఓకేనా. అండ్ అదేవిధంగా కొన్ని కొన్ని కాలేజెస్ ఉన్నాయి, కొన్ని కొన్ని కాలేజెస్ లేవని చెప్తున్నారు. సో ఉన్నవే పెట్టుకోండి, లేని మనం ఏం చేయలేము. అవి వాళ్ళు కొన్ని తప్పుకున్నారు, కొన్ని యూనివర్సిటీలు అయిపోయినాయి, అది జరిగిపోయింది. అండ్ ఇంకొకటి లాస్ట్ చెప్తున్నాను, cut off ranks point of నేను పాయింట్ మర్చిపోయాను స్టార్టింగ్లో. ఏంటంటే ఆ కట్ ఆఫ్ ర్యాంక్స్ ఇచ్చేసుకుని మీరు పెట్టుకుంటున్నారు కౌన్సిలింగ్లో, ఆ కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి ఎప్పటివి? ఈ ఇయర్వియా, లాస్ట్ ఇయర్వియా, బిఫోర్ లాస్ట్ ఇయర్వియా? అసలు మీరు మెంటర్షిప్ తీసుకున్న దగ్గర మీకు లిస్ట్ ఇచ్చారు, కాలేజ్ లిస్ట్ ప్లస్ మీకు పక్కన కట్ ఆఫ్ ర్యాంక్స్ ఇచ్చారు కదా, ఆ కాలేజ్ చూస్ చేసుకున్నారా? VVIT EAMCET code మారింది, వాళ్ళు అదే పాత కోడే ఇచ్చేసారు. ఓకే, మదనపల్లి లేదు, అది ఇచ్చేశారు. అండ్ అదేవిధంగా VR Siddhartha లేదు, అది కూడా ఇచ్చేశారు. ఓకే, ఇలా. అండ్ ఆదిత్య యూనివర్సిటీ ఎప్పుడో చేంజ్ అయింది, లాస్ట్ ఇయర్ చేంజ్ అయింది, ఇంకా మీకు ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజ్ ఎంసెట్ కోడే ఉంది.
ఓకేనా? వీటి పరంగా మీరు చూస్ చేసుకోండి. లేటెస్ట్ డేటా పరంగా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఎక్కువ ర్యాంక్ వచ్చి ఎక్కువ వెబ్ ఆప్షన్ పెట్టుకున్న వాళ్ళకి మంచి కాలేజ్ వస్తుంది. ఎందుకంటే ఈ ఇయర్ అందరూ ఏదో ఒక మిస్టేక్స్ చేసే ఉన్నారు. ఎందుకంటే మరి ఈ అకాడమిక్ ఇయర్ ఏమైందో నాకు తెలియదు, కానీ ఈ సంవత్సరం నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నాను, చాలా చాలా మిస్టేక్స్ జరుగున్నాయి ఎంసెట్ కౌన్సిలింగ్ పరంగా. నేను ఏమన్నా చెప్తూనే ఉన్నా, మోటివేట్ చేస్తూనే ఉన్నా. ప్లీజ్ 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 ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఒక్కసారి ప్రింట్అవుట్ తీసుకొని చెక్ చేసుకోండి ఆ ఆర్డర్ ఏంటి. మీరు ఆ ప్రింట్ ఉంటుంది కదా, ఆ ప్రింట్ తీసేసుకొని ఈ లెఫ్ట్ సైడ్లో 1 2 3 4 5 6 అని ఉంటాయి. అట్లా మీ రైట్ సైడ్లో చూసుకోండి, okay tick tick tick, okay tick tick కొట్టుకున్న తర్వాత ఇది మనకు వద్దు, రౌండ్ ఆఫ్ చేసుకోండి. ఇది నేను ఎక్కడ పెట్టుకోవాలి, 45th option. Next ఇది ఎక్కడ పెట్టుకోవాలి, 75th option. ఇట్లా మొత్తం నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని రీఆర్డర్ పరంగా పెట్టుకొని 19th మీకు ఓపెన్ అవ్వగానే రీఆర్డర్ చేసుకోండి. ఓకేనా? 19th ఎప్పుడు పెట్టుకుంటారు? As early as morning site open అయింది, ఫ్రీజ్ నుంచి మనకు వచ్చేసాం అనుకున్నప్పుడు వెంటనే మీరు పెట్టేసుకోండి. 19thన ట్రస్ట్ మీ సైట్ వర్కౌట్ అవ్వదు. ఎవరికైనా సేవ్ చేయాలని కుదరదు, ఎప్పటికప్పుడు సేవ్ చేసుకుంటూ ఉండండి. ఫ్రీజ్ చేయొద్దు, ఫ్రీజ్ చేస్తే మనం ఏం చేయలేము. 19thను కూడా ఫ్రీజ్ చేసామంటే ఇక కష్టం. ఓకేనా? జాగ్రత్తగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా ఇంపార్టెంట్, లైఫ్ని డిసైడ్ చేసే మ్యాటర్ ఇది. సో ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి, ఎక్కువ కాలేజ్ని చూస్ చేసుకోండి. ఏ కాలేజ్ చూస్ చేస్తున్నారు ఏంటి అనేది ఆర్డర్ చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఇచ్చిన కాలేజ్లో వస్తాయని గ్యారంటీ ఉండదు, అందుకే వెబ్ ఆప్షన్స్ ఎక్కువ పెట్టుకోమని చెప్తున్నాము. బ్రాంచెస్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచెసే పెట్టుకోండి, అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న కాలేజే పెట్టుకోండి. వద్దనుకున్నవి తీసేసుకొని లేదా లాస్ట్లో పెట్టుకోండి తప్ప మళ్ళీ మీరు నాకు ఆ కాలేజ్ వద్దు, అసలు అదెవరు పెట్టారు నాకు తెలియదు, బై మిస్టేక్ పెట్టాను అనుకుంటే కష్టం. ఎంసెట్లో ఎగ్జామ్లో పొరపాటున ఒక ఆప్షన్ తప్పు పెట్టుంటే మహా అయితే ఒక మార్కే పోతుంది, కానీ ఇక్కడ తప్పు ఆప్షన్స్ పెడితే మీ కెరియరే ఇబ్బంది పడిపోతుంది. ఓకేనా? దాదాపు 4 years career, అవునా కదా? 4 years తర్వాత ఇదే కెరియర్ మీద డిపెండ్ అయ్యి 40 years depend అయి ఉంటుంది. మీ లైఫ్ అంతా ఇంతే ఉంటుందా అంటే మీ ఎడ్యుకేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. మనం 4 years చదువుకున్నాం, ఆ తర్వాత వచ్చిన జాబు, లేదంటే మన టైం బాగుండి మనం ఎక్కువ కష్టపడితే మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈవెన్ మనం మిస్టేక్స్ చేసినా సరే ఇంజనీరింగ్లో చేంజ్ అయిపోతుంది. కానీ అవకాశం ఉండేది ఎక్కడే కాబట్టి అసలు ఆ మిస్టేక్ కూడా జరగకుండా చూసుకోమని చెప్తున్నాను. All the best. Thank you. Thanks for watching.